నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎరువులు పురుగు మందుల మాఫియాపై వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆగ్రహం. కల్తీ చేసిన వ్యాపారులపై కేసు పెట్టి రైతులకు పరిహారం ఇప్పించాలని ఆదేశం. గంటావారిపాలెం వద్ద అద్దంకి బ్రాంచ్ కెనాల్లో యువకుడి గల్లంతు. వినుకొండకు చెందిన యువకుడు కలవకుంట సతీష్గా గుర్తింపు. వినుకొండకు చెందిన ప్రసిద్ధ కవి కరీముల్లాకు అబ్దుల్ కలాం అవార్డు ఈ నెల 13న జరిగే జాతీయ మేధావుల సదస్సులో అందజేత. ఎరువులు పురుగు మందుల మాఫియాపై వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాఫియా నియంత్రణకు కలెక్టర్ అధికారులతో మాట్లాడిన ఎమ్మెల్యే జీవి పల్నాడులో డీఏపీ కొరత, ఎరువుల బ్లాక్ మార్కెట్ లేకుండా చూడాలన్నారు. రైతులకు నష్టం చేస్తే ప్రభుత్వం క్షమించదని అందరికీ తెలియాలన్నారు. ఎరువులు పురుగు మందుల మాఫియాపై క్రిమినల్ కేసులు పెట్టాలని, తప్పు చేసిన దుకాణాలను బ్లాక్ లిస్టులో పెట్టి లైసెన్సులు రద్దు చేయాలన్నారు. రైతులు నష్టపోతే కల్తీ చేసిన వ్యాపారులపై కేసు పెట్టి పరిహారం ఇప్పించాలన్నారు. ఈతకు దిగిన యువకుడు గల్లంతు అయిన సంఘటన శావల్యాపురం మండలం గంటావారిపాలెం వద్ద అద్దంకి బ్రాంచ్ కెనాల్లో చోటు చేసుకుంది. వినుకొండకు చెందిన యువకుడు కలవకుంట సతీష్ కెనాల్లో ఈతకు దిగాడు. నీటి ఉధృతికి సతీష్ ప్రవాహంలో గల్లంతయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారు. మంగళవారం ఉదయం అడవిపాలెం సమీపంలోని కెనాల్ లాకుల వద్ద యువకుడు మృతదేహాన్ని గుర్తించి బయటకు తీశారు. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు శాంతి ఆశ్రమ ట్రస్ట్ వినుకొండ ఆధ్వర్యంలో హిమాలయ గురువు సమక్షంలో వినుకొండ మండలం విఠంరాజుపల్లి సాయి బృందావనం నందు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వారు మాట్లాడుతూ 9 రోజులు రాజశ్యామల యాగం మరియు గురూజీ చేతుల మీదుగా ప్రతిరోజు కుంకుమ పూజ జరుగునని, 9 రోజుల పాటు ఈ సర్వలోక కళ్యాణం కొరకై మౌనదీక్షలో ఉంటారని, 7వ రోజు ప్రత్యేక పూజలు భాగంగా శంభాల నగరం కృతువుని ఏర్పాటు చేసి హిమాలయ గురువు చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా పూజ నిర్వహించారు.
వినుకొండకు చెందిన ప్రసిద్ధ కవి కరీముల్లాకు అబ్దుల్ కలాం అవార్డు వరించింది. ప్రొద్దుటూరులో ఈ నెల 13న జరిగే జాతీయ మేధావుల సదస్సులో ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు అందజేస్తున్నట్లు నూర్ బాషా ముస్లిం ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్కే బాజీ తెలిపారు. తెలుగు సాహిత్య రంగంలో కవిగా కరీముల్లా చేసిన రచనలు సమాజాన్ని జాగృతం చేసే విధంగా విశేష ప్రభావాన్ని కలిగించాయని తెలిపారు.
ఈ నెల 13న ప్రొద్దుటూరులో జాతీయ మేధావుల సదస్సులో నాకు మిస్సైల్ మ్యాన్గా మరి రాష్ట్రపతిగా ఎనలేని ముద్ర వేసినటువంటి ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరిట ఉన్న ఏపీజే అబ్దుల్ కలాం ప్రతిష్టాత్మక అవార్డును నాకు ప్రకటించారు ఈ సంవత్సరం. ఆ కారణంగా ఈ నెల 13వ తారీఖున ప్రొద్దుటూరుకి మరి ఆహ్వానించారు ఈ అవార్డు అందుకోవడానికి. ఒక కవిగా 26 పుస్తకాలు రాశాను. అందులో మరి ఈ పుస్తకాలన్నీ కూడా చాలా పుస్తకాలు యూనివర్సిటీల్లో పరిశోధన అంశాలుగా ఉన్నాయి. నా కవిత్వం మీద దేశవ్యాప్తంగా అనేక యూనివర్సిటీల్లో పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అలాగే నా జీవితం మీద, నా కవిత్వం మీద మరి శ్రీనివాసరావు అనేటువంటి ఒక పరిశోధన, ఒక అబ్బాయి PhD కూడా పూర్తి చేయడం జరిగింది నాగార్జున యూనివర్సిటీలో. అలాగే నా పుస్తకాలు ఇంగ్లీష్లో, కన్నడంలో వెలువడ్డాయి, అనువాదమై వెలువడ్డాయి. ఇంకా రామలింగే గౌడ అని చెప్పి ఆయన ఇంగ్లీష్లో నా బదర్ అనేటువంటి అబాబీల పుస్తకాన్ని తీసుకురావడం అనేటువంటిది జరిగింది. ఇలా చాలామంది ఉర్దూలో, ఒరియాలో, హిందీలో అనేక భాషల్లో నా కవిత్వం ట్రాన్స్లేట్ కావటం అనేటువంటి జరిగింది. అలీగఢ్ యూనివర్సిటీలో ముగ్గురు, డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, డాక్టర్ సుహాసిని పాండే గారు, డాక్టర్ సుబాని గారు, వీళ్ళు 3 భాషల్లో ఇంగ్లీషు, తెలుగు, ఉర్దూల్లో నా సాహిత్యం మీద, నా కవిత్వం మీద పరిశోధనా పత్రాలని సమర్పించడం అనేటువంటిది కూడా జరిగింది. ఇలా అనేక రకాలుగా జాతీయ సమగ్రతని, జాతీయ సమైక్యతని, మత సామరస్యాన్ని పెంపొందింపజేసేటువంటి ఒక రచనలు నేను చేయడం అనేటువంటి జరిగింది. ఆ కోణంలో నుండి రాసినటువంటి కవాతు అనేటువంటి నా కవిత్వ పుస్తకం ఎంఏ వాళ్ళకి 6 సంవత్సరాల పాటు మరి సిలబస్గా ఉన్నది. ఇప్పటికి కూడా నా పుస్తకాలు ఎంఏ వాళ్ళకి సిలబస్గా ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున నాగార్జున యూనివర్సిటీలో ఉండే డిగ్రీ ఫస్ట్ ఇయర్ తెలుగు పుస్తకంలో కూడా ఒక పాఠంలో నా గురించినటువంటి ఒక ప్రస్తావన ఒక పాఠంలో రావడం అనేటువంటిది కూడా జరిగింది. ఇలా నిరంతరం కూడా సాహితీ సేద్యం చేస్తూ కవిత్వమే మరి శ్వాసగా, మరి సమాజాన్ని అధ్యయనం చేస్తూ సమాజంలో ఉన్నటువంటి మరి ఆకలి, పేదల కన్నీళ్లు, మరి ఇతరత్ర సమస్యలు ఇవన్నీ కూడా నేను కవిత్వీకరిస్తూ మరి ప్రజల పక్షాన నిలబడి కవిత్వం రాస్తూ ఉన్నాను. ఈ కోణంలో అలాగే సామరస్యం అనేటువంటిది ఇప్పుడు చాలా అవసరమైనటువంటి విషయం. ఆ కోణం నుంచి కూడా మత సామరస్యాన్ని ప్రబోధిస్తూ అనేక కవితలు, గేయాలు రాయటం అనేటువంటిది కూడా జరిగింది. ఇలా నా సాహితీ వ్యాపకాలు అలాగే నా పుస్తకాలు అన్నీ కూడా విభిన్న భాషల్లో తర్జుమా కావటం వల్ల అనేక రూపాల్లో అవి దేశీయంగా మంచి పేరు తీసుకొచ్చి పెట్టాయి. అమెరికన్ పత్రికల్లో కూడా నా ఇంటర్వ్యూని ప్రచురించడం అనేటువంటిది కూడా జరిగింది. అలాగే తానా వాళ్ళు కూడా, తానా మహాసభలకు చెందినటువంటి వారు కూడా నన్ను ఆన్లైన్లో మరి నా యొక్క ఇంటర్వ్యూ చేయడం అనేటువంటి జరిగింది. అలాగే వారు అమెరికా నుండి నాకు ఒక మరి పత్రాన్ని కూడా, నాకు అభినందన పత్రాన్ని కూడా నాకు పంపడం అనేటువంటిది కూడా జరిగింది. ఇలా అనేక కోణాల్లో ప్రపంచవ్యాప్తంగా నా కవిత్వం ఆంగ్లంలో తర్జుమా అయినటువంటి కారణంగా అనేక యూనివర్సిటీలకి చేరుకుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంఏ వాళ్ళకి సిలబస్గా ఉంది. అలాగే రేపు డిగ్రీ వాళ్ళకు కూడా పాఠ్యాంశంగా మరి పెట్టడానికి కూడా జరుగుతూ ఉంది. ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా నా పుస్తకంలోని కొన్ని కవితలు మరి పాఠ్యాంశంగా పెట్టేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇలాంటి ఎన్నో వ్యాపకాలతోటి సాహిత్యము ఇటు ఉపాధ్యాయ వృత్తిని చేసుకుంటూ వృత్తిగా ఉపాధ్యాయుడిని, ప్రవృత్తిగా చాలా ఇష్టం. తెలుగు భాష అంటే మా నాన్నగారు షేక్ మహబూబ్ గారు, మా అమ్మగారు షంషునిసా గారు, వీళ్ళు ఇరువురు కూడా చిన్నప్పటి నుంచి నాకు మరి ఎంతో క్రమశిక్షణతో పెంచి చాలా ఉన్నతమైనటువంటి చదువులు చదివించారు. నాన్నగారు నాకు వేమన పద్యాలని నా చేత కంఠస్థ చేయించేవారు. అలా తెలుగు భాషపై నేను పెంచుకున్నటువంటి ఈ వ్యామోహము చివరికి సాహిత్యంలో, కవిత్వంలో పాదం మోపడానికి, 26 పుస్తకాలు రాయడానికి నాకు దోహదపడింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా 10 జాతీయ పురస్కారాలు పొందాను. 12 రాష్ట్ర అవార్డులు కూడా పొందడం అనేటువంటిది కూడా జరిగింది. కేంద్ర సాహిత్య అకాడమీ వారు అనేక సభల్లో నన్ను వక్తగా ఆహ్వానించారు. అలాగే 10 TV వారు నన్ను నా జీవితం మీద, నా సాహిత్యం మీద ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రసారం చేశారు. TV1 వారు ఒక గంట పాటు నా ఇంటర్వ్యూని ప్రసారం చేయడం అనేటువంటి జరిగింది. ETV 2 వారు నన్ను ఇంటర్వ్యూ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో నన్ను ఇంటర్వ్యూ చేయడం అనేటువంటి జరిగింది. ఇలా ఎన్నో విధాలుగా అనేక అనేక రూపాల్లో నా సాహిత్యం, నా కవిత్వం ప్రజల్లోకి వెళుతూ ఉన్నది. మహాకవి గుర్రం జాషువా గారు మరి వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మరి పేరు తెచ్చుకోవటం, అలాగే సామాన్యుల యొక్క ఈతి బాధలు, కష్టాలు, మరి కడగండ్లు వీటినే నా యొక్క కవితా వస్తువుగా చేసుకుని ముందుకు సాగుతూ ఉన్నాను. ఈ క్రమంలో నాకు సహకారం అందిస్తున్నటువంటి వినుకొండ మరి మీడియా వారికి, అలాగే vinukonda news media వారికి, అలాగే వినుకొండలో ఉన్నటువంటి మీడియా వారికి, ఇతర ప్రజలకు, మిత్రులకు అందరికి కూడా నేను మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
దక్షిణ భారతదేశ కిసాన్ సంయుక్త రైతు సంఘాల సమావేశం నిర్వహించారు. సమావేశానికి హాజరైన ఆల్ ఇండియా కిసాన్ మహాసభ ఎంపీ అధ్యక్షులు తోట ఆంజనేయులు మాట్లాడుతూ, తొలుత ఈ సమావేశాలు జరుపుకోవటానికి ముందుగా చొరవ తీసుకున్న కర్ణాటక రైతు సంఘాల నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. దేశంలో నూతన ఆర్థిక విధానాలు, వ్యవసాయ రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టిన తర్వాత ప్రధానంగా దక్షిణ భారతదేశంలో వ్యవసాయ రంగంలో పెనుమార్పులు వచ్చాయని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్లవలసిన పాలక వర్గాలు ప్రపంచ బ్యాంకులకు కండిషన్లకు లోబడి ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ వ్యవసాయ ఉత్పత్తులని దిగుమతి చేసుకోవడం వలన భారతదేశంలో వ్యవసాయ రంగం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందన్నారు. వినుకొండపట్నంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో అమ్మవారు భక్తులకు ప్రత్యేక అలంకరణలో అమ్మవారిగా భక్తులకు దర్శనమిచ్చారు. దీనిలో భాగంగా 6వ రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని వివరించారు.
శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవంలో భాగంగా 6వ రోజు అనగా మంగళవారం ఈరోజు ఉదయం 7 గంటలకి 54 జలకలశములతో నగరోత్సవం జరిగింది.
మహోత్సవ ఆఖ్యే కర్మణి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లలిత పరమేశ్వరి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా మమ మనస్సంకల్పిత సకల కార్య దిగ్విజయత సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి లలిత పరమేశ్వరి దేవత ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది ఆంత్రిక శ్రీ సూక్త విధానేన పంచామృత సహిత అభిషేక పూర్వక రహస్య నామార్చన సహిత అష్టోత్తర శతనామావళి పూజనంచ కరిష్యమానః ఆదౌ నిర్విఘ్నేన పరిసమ అవాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే.
తదుపరి సువాసనీయులచే లక్ష కుంకుమార్చన జరిగింది 500 మందితో. అట్లానే దంపతులతో కుంకుమార్చన జరిగినది. అట్లానే సాయంత్రము ప్రత్యేకంగా అమ్మవారికి పల్లకీ సేవ ఉంటుంది. ఈ పల్లకీ సేవలో వేలాదిగా మహిళలు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. అట్లానే ప్రతిరోజు సాయంత్రము రాత్రి 8 గంటలకి ప్రతిరోజు ఏదో కార్యక్రమం, కోలాటము, భరతనాట్యము, మిమిక్రీ కార్యక్రమము, లెజెండ్స్, అటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతున్నవి. వీటన్నిటిలో కూడా ప్రజలందరూ వేలాదిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అట్లానే రేపు అమ్మవారికి జన్మ నక్షత్రమైనటువంటి మూల నక్షత్రం రోజున ప్రత్యేకంగా కన్నెల పూజ జరుగుతుంది చిన్నపిల్లలకి. తర్వాత శిఖర పూజ కూడా జరుగుతుంది. నవరాత్రుల్లో మా మూల నక్షత్రం రోజు మాత్రమే ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. కావున భక్తులందరూ వేలాదిగా విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలోని ఆర్యవైశ్య సదావర్తి సంఘ సభ్యుల ఆర్థిక సహాయ సహకారంతో ప్రతి సంవత్సరము అత్యంత వైభవంగా నిర్వహించుతున్నాము. కావున ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుచూ ఉన్నాము.
వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం వినుకొండ. ఈరోజు కార్యక్రమంలో నవరాత్రులలో భాగంగా 6వ రోజు మంగళవారము ఈరోజు ఉదయం 7 గంటలకి రుద్రాభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు జరిగింది. తదనంతరం 10 గంటలకి 9 గంటలకు లక్ష కుంకుమార్చన మహిళల చే కార్యక్రమం నిర్వహించబడింది. ఉదయం 10 గంటలకి దంపతుల చేత కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాత్రి 7 గంటలకి 8 గంటలకి మరలా దంపతుల పూజ, కుమారి పూజ, సువాసిని పూజ జరుగుతుంది. మహదాశీర్వచనం కూడా ఉంటుంది. 8 గంటలకు పల్లకీ సేవ ఉంటుంది. అందరూ కూడా భక్తులు విచ్చేసి విరివిగా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి పులకించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆర్యవైశ్య సంఘం వినుకొండ.
వినుకొండ పట్టణంలోని సీతాయ నగర్ నందు వెంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు కనుల పండుగ నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. దీనిలో భాగంగా అమ్మవారికి కుంకుమార్చనలు, ప్రత్యేక హోమాలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులు కావాలని పేర్కొన్నారు.
నగర్లో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవస్థానం నందు అత్యంత వైభవోపేతంగా దేవీ శరన్నవరాత్ర మహోత్సవంలో జరుపుకుంటున్నారు. ప్రతిరోజు కూడా విశేషమైన భక్తులతోటి కుంకుమార్చన కార్యక్రమాలు, సాయంకాల హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులంతా కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలవుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. రేపు అన్నదాన కార్యక్రమం ఉన్నది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము.
నగర్ నందు దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా అమ్మవారిగా అవతారం ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా రేపు భారీ అన్నదాన కార్యక్రమం కలదు. ప్రతి ఒక్క భక్తులు అన్నదాన కార్యక్రమం పాల్గొని తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని దేవుని యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను.
జై దుర్గా మాతాకి.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.